Welcome to RR6 News. Please subscribe, like, share and comment.
ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని బొజ్జనపల్లి గ్రామానికి చెందిన మూరంరెడ్డి వినయ్ రెడ్డి అనే వ్యక్తి బొజ్జనపల్లి పంచాయతీ నిధులు దుర్వినియోగం చేశారని జిల్లా కలెక్టర్ డిపిఓకు ఫిర్యాదు చేయగా, మూరంరెడ్డి వినయ్ రెడ్డి చేసిన ఫిర్యాదు మేరకు పై అధికారుల ఆదేశాల మేరకు మంగళవారం నాడు డీఎల్పిఓ డాక్టర్ రమణయ్య బొజ్జనపల్లి సచివాలయంలో పలు రికార్డులను పరిశీలించి తనిఖీ చేశారు. అనంతరం డీఎల్పిఓ డాక్టర్ రమణయ్య మీడియాతో మాట్లాడుతూ బొజ్జనపల్లి పంచాయతీ నిధులు దుర్వినియోగంపై వచ్చిన ఫిర్యాదుల మేరకు తగు విచారణ చేపట్టి నివేదికలను ఉన్నత అధికారులకు నివేదిస్తామని తెలిపారు.
దానికి సంబంధించి అయితే చేస్తాం. ఇప్పుడైతే దానికి సంబంధించి వినయ్ కుమార్ రెడ్డి ఫిర్యాదు చేశాడు కాబట్టి ఆయన్ని మాట్లాడిస్తాం. అది ఫిర్యాదులో మీరు ఏమి పెట్టారు, ఏది అదంతా కూడా చూస్తాం. ఆ తర్వాత ఎవరెవరు ఈ యొక్క దానికి సంబంధించిన రికార్డులు అయితే నేను పరిశీలిస్తాను. దాంట్లో పంచాయతీ పాలనలో అవసరమైన ఖర్చు పెట్టుకుని ఎవరు సర్పంచ్ గారు ముందుగానే పెట్టాలి ఈ సిస్టమ్ లేకుండా. ఆ తర్వాత బిల్లు పెట్టుకుని డ్రా చేసుకోవాలి. ఇదైతే పద్ధతి ఉంది. అయితే అది పని జరగకుండానే డ్రా చేస్తేనే మేము
సార్, తీర్మానం.
పని జరిగింది, వాళ్ళకి పేమెంట్ తప్పకుండా పని అవసరమైంది ఇవ్వాలా అన్నప్పుడు మేము ఇవ్వాలి. అంటే ఏదైతే జనరల్ ఫండ్ అంటే సాధారణ నిధులు, 15 ఆర్థిక సంఘం నిధులు, 14 ఆర్థిక సంఘం నిధులు, ఇవన్నీ కూడా కేవలం బ్లీచింగ్ కొనడం వల్ల, తర్వాత ఈ మోటార్లు, స్టార్టర్లు రిపేరింగ్, తర్వాత ఎల్ఈడి లైట్ల కోసం నిధులను భారీగా దారి మళ్లించారు అని చెప్పాడు అనమాట. అంటే దారి మళ్లించాడు అని అంటే వీళ్ళు కొనకుండానే దారి మళ్ళీ వాళ్ళకి పేమెంట్ ఇచ్చారా? ఈ యొక్క ఎల్ఈడి లైట్లు కానీ, తర్వాత స్టార్టర్లో రిపేరింగ్ అన్నారు, అట్లా రిపేర్ కాకుండానే మళ్ళీ వాళ్ళకి పేమెంట్ ఇచ్చారా? తర్వాత బ్లీచింగ్ పౌడరు అసలు ఊర్లో చల్లకుండా దాన్ని వాడకుండానే పేమెంట్ ఇచ్చారా అనే విషయం పైన ఇప్పుడు ఆ యొక్క అర్జీలోని విషయాల పైన విచారణ చేసి కలెక్టర్ గారికి అంటే జిల్లా పంచాయతీ అధికారి వారికి ఒక నివేదిక ఇవ్వడానికి ఈరోజు విచారణ నిమిత్తం హాజరవడం జరిగింది.